అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్తున్న ఈ విమానం కూలిపోవడానికి గల కారణాలు: విమానం రెండు ఇంజన్లు ఫెయిల్ అయిపోయాయి. ఒక ఇంజన్ ఫెయిల్ అయినా ఇంకో ఇంజన్తో టేకాఫ్ చేయొచ్చు, రన్ చేయొచ్చు, డెస్టినేషన్కి చేరుకోవచ్చు. కానీ రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అయిపోయాయి విత్ ఇన్ సెకండ్స్ గ్యాప్లో. ఎందుకు అలా జరిగింది అంటే, ఈ ఫ్లైట్లో హెవీగా ఫ్యూయల్ ఫిల్ చేసి తీసుకెళ్తున్నారు. దాదాపుగా 56,000 లీటర్ల ఫ్యూయల్ ఈ విమానంలో రెండు రెక్కల్లో దాక్కుని ఉంది. ఇదే ప్రమాదానికి కారణం. ఇంత హెవీ ఫ్యూయల్ ఉండడం వల్ల విమానం టేకాఫ్ తీసుకోవడానికి చాలా స్ట్రగుల్ పడింది. ఆ బరువుకి పైకి ఎగరలేకపోయింది. చాలా ప్రయత్నించారు పైలట్లు, కానీ అవ్వలేదు. ఆ బరువుకి వేగం కూడా తగ్గింది. వేగం తగ్గింది అంటే టేకాఫ్ తీసుకోలేదు అని అర్థం. ఈ మూడు కారణాల వల్లే క్రాష్ ల్యాండ్ అయ్యింది. సేఫ్గా ఎక్కడైనా ల్యాండ్ చేద్దాము అనుకుంటే ఆ సేఫ్గా అక్కడ ప్లేసే లేదు. ఓ మెడికల్ కాలేజీ హాస్టల్ మీద పడింది. కరెక్ట్గా 1:40కి భోంచేస్తున్నారు మెడికల్ స్టూడెంట్స్. ఆ హాల్ మీద పడింది. వాళ్ళు 20 మంది చనిపోయారు. ఇంకో 18 మంది విపరీతంగా గాయాలయ్యాయి. ఈ విషయం తెలిసిన తర్వాత విమానం ఎక్కాలంటేనే భయం వేసింది. నిజానికి ఈ బోయింగ్ ఫ్లైట్లు, ఎయిర్ బస్సులు ఇవి అసలు క్రాష్ ల్యాండ్ అవ్వవు. కాకపోతే వీటిలో ఎక్కువ ఫ్యూయల్ కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది ఇవి. అందుకని ఎక్కువగానే ఫిల్ చేస్తారు. మరి ఎందుకు ఎక్కువ ఫ్యూయల్ చేయాల్సింది, దానికి సఫిషియెంట్గానే ఉంటుంది కదా ఇది అనుకుంటే కావచ్చు. బట్ విమానాన్ని ఎక్కువ సార్లు రన్ చేశారు, షటిల్ ఎక్కువ తిప్పారు, మెయింటెనెన్స్ తక్కువ చేశారు. దీనివల్ల కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చి ఆ ఫ్యూయల్ ట్యాంక్స్ ఎక్కువగా ఫ్యూయల్ ఉండడం వల్ల బరువుకి టేకాఫ్ పైకి ఎగరలేకపోయింది విమానం. ఎగరలేకే ల్యాండ్ అయిపోయింది. దాన్ని క్రాష్ ల్యాండ్. ఇది జరిగింది. Please subscribe my channel. Thank you.